Okay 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 okay.
Volume పెంచండి, వాల్యూమ్ పెంచండి.
తెలుసు తెలుసు.
గత సంవత్సరం లాగానే ఈ సంవత్సరం కూడా వర్షాలు కురుస్తూ ఉన్నాయి. మరి గత పదిహేను సంవత్సరాల నుంచి పాలకు గత ప్రభుత్వానికి పదిహేను సంవత్సరాల నుంచి చెప్పుకున్న ఏ రోజు కూడా వచ్చి ఈ సమస్యను పరిష్కరించలేదు. మరి ఫార్టీ సెవెన్ కెనాల్ నుంచి వచ్చే ఫీడర్ కెనాల్కి నడి గుట్టల నుంచి వచ్చే వరద తోడవుతా ఉంది. దాని ఉధృతతో ఈ కిందికి నీళ్ళని గుంజుతా గుంజటం లేదు. గత పాత మోరి ఏదైతే కల్వర్ట్ ఉండే ఆ కల్ కల్వర్ట్ని గూలగొట్టేసి ఒక సింగిల్ పైప్ వేసిరు కాబట్టి ఈ కింది నుంచి నీళ్ళను గుంజడం లేదు. మరి లోతట్టు ప్రాంతంలో ఉన్న మా పొలాలన్నీ కూడా మునుగుతూ ఉన్నాయి. ప్రతి సంవత్సరం కూడా ఇదే విధంగా చెప్తా ఉన్నాం. ఏ రోజు కూడా పాలకులు కానీ అధికారులు కానీ పట్టించుకోలేదు. మరి ఈసారైనా ఈ ఇప్పుడు కొత్తగా పాలిస్తున్న ప్రభుత్వం అన్న వచ్చి ఈ ప సమస్యను పరిష్కరించి తొందర త్వరితగతిలో పూర్తి చేయాలని కోరుతా ఉన్నాం. ఇప్పుడు ప్రతి సంవత్సరం ఈ రోడ్డు మీద నుంచి నీళ్లు పోతా ఉన్నాయి, రోడ్డు కట్ అవుతా ఉంది. రోడ్డు రోడ్డు పక్కన పోసిన మట్టి అంతా కూడా పొలాలలో పెడతా ఉంది. దాంట్లో వచ్చిన నాలుగు రూపాయలతో ఆ మొరన్ని తోడడానికే సరిపోతా ఉంది తప్ప ఇంకో సమస్య లేదని చెప్పి ఈ సందర్భంగా చెప్తా ఉన్నాం. మరి ఈ ప్రభుత్వం ఉన్న తొందరగా వచ్చి అధికారులను తీసుకొని వచ్చి తొందరగా త్వరితగతిలో ఈ సమస్యను పూర్తి చేయాలని చెప్పి ఈ సందర్భంగా చెప్తా ఉన్నాం. లేదంటే ఖచ్చితంగా మేము రైతంతా రైతులంతా కూడి ఈ రోడ్ అంతా దొవ్వేసుకొని మా పరిష్కారాన్ని మేమే పరిష్కరించుకుంటామని చెప్పి ఈ సందర్భంగా చెప్తా ఉన్నాం.
ఇది ఇప్పుడు మన.
గత పదిహేను సంవత్సరాల క్రితం వేసిన మోస్రా నుంచి జానకంపేట పోయే ఆర్అండ్బి రోడ్ కింద ఈ పైపులను వేయడం జరిగింది. ఆ రోజు కూడా మేము చెప్పడం జరిగింది. మరి ఇది తానాకాలంలో ఈ ఆ, పుట్నాల కుంట్లలో ఈ రోడ్డు ఆ, త- తొందరగా ఈ పైపుని తీసేసి ఆ, మిగతా పైపులు కొత్త పైపులు కూడా తీసుకొచ్చి ఐదు పైపులు తీసుకొచ్చి వేసి కూడా సంవత్సరం అవుతుంది. మరి అవి అట్లనే తూతు మంత్రంలాగా తీసుకొచ్చి పడేసిండ్రు, అవి అట్లనే ఉండిపోయినాయి. మరి వాటిని కూడా వేసే స- సమస్య లేదని చెప్పి ఈ సందర్భంగా చెప్తా ఉన్నాం.